అందరూ చదవాలి, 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 అందరూ చదవాలి.
మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో 2017 నుండి ఓపెన్ స్కూల్ విధానం అనేదాన్ని ప్రవేశపెట్టింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, విద్యకు దూరమైనటువంటి వాళ్ళు ఏ కారణాల చేతనైనా సరే, ఏ తరగతిలో ఆగిపోయిన వాళ్ళైనా సరే డైరెక్ట్గా 10వ తరగతి పరీక్షలు, అదేవిధంగా 10వ తరగతి ఉత్తీర్ణత తర్వాత ఇంటర్మీడియట్ పరీక్షలు రాసుకోవడానికి కలిగించినటువంటి వెసులుబాటే ఈ ఓపెన్ స్కూల్ విధానం. ఈ ఓపెన్ స్కూల్ విధానం ద్వారా ఏ విద్యార్థి అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే, 14 ఏళ్ళు పూర్తయినటువంటి ఏ వ్యక్తి అయినా సరే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, తన దగ్గర ఏ సర్టిఫికేట్లు లేకపోతే బర్త్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, ఈ రెండింటితో పాటు ఈ రెండు ఉన్నట్లయితే 10వ తరగతి పరీక్షలకు నమోదు చేసుకోవడానికి, పరీక్షలు రాయడానికి వాళ్ళు అర్హులు. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా ఈ అర్హతలే ఉన్నాయి. ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా పొందేటటువంటి ఈ పరీక్షలు రాసి ఉత్తీర్ణత పొందేటటువంటి సర్టిఫికేట్లు రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి చదివేటటువంటి విద్యార్థులు పొందే సర్టిఫికేట్లతో సమానము. ఉద్యోగ అవకాశాల్లో కానీ ఇతర ఉన్నత విద్యలో కానీ ఈ సర్టిఫికేట్లకు సమానమైనటువంటి అవకాశం, విలువ ఉంది. వీటికి వాటికి ఎలాంటి తేడా లేదు. ఏ విధంగా చదువుకున్నా ఈ రెగ్యులర్ స్టడీస్ అయినా సరే, ఓపెన్ స్కూల్ అయినా సరే సమానమైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎవరైతే రెగ్యులర్గా చదవలేకపోయారో వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.